ఇక కాళేశ్వరం ఆఫీసర్లకు ఏసీబీ టెన్షన్, కదులుతున్న అక్రమాల డొంక. ఇద్దరు అధికారుల అక్రమాస్తులే 350 కోట్లకు పైగా. ఈఎన్సీ హరిరామ్ ఇప్పటికే జైలులో, తాజాగా ఈఈ శ్రీధర్ అరెస్టు. తమపైన దాడులు జరుగుతున్నాయన్న భయంతో కొందరు అధికారులు. ప్రాజెక్టు టెండర్ల నుంచి అవినీతి జరిగినట్లు ఆరోపణలు. పంప్ హౌస్లోనే 14,000 కోట్ల అక్రమాలని తేల్చిన కాగ్. విజిలెన్స్ రిపోర్టు ఆధారంగా చర్యలు ప్రారంభించిన రాష్ట్ర సర్కార్. త్వరలో మరికొందరు ఆఫీసర్లపైన ఏసీబీ దాడులు. పై స్థాయిలో వేల కోట్ల స్కామ్ జరిగి ఉండొచ్చని అనుమానాలు.
అనుమానాలు.
వీళ్ళే ఇంత తీసుకుంటే నూనె శ్రీధర్, హరిరామ్ వీళ్ళే 350 కోట్లు సంపాదిస్తే,
14,000 కోట్ల అక్రమాలలో వీళ్ళ దగ్గర ఉన్నది 350 కోట్లే. మరి ఇంకేవి?
కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన అధికారులు ఒకరి తర్వాత ఒకరు అక్రమాస్తుల కేసుల్లో దొరికిపోతున్నారు. గత సర్కారులో అక్రమంగా వందల కోట్ల ఆస్తులు కూడబెట్టి ఇప్పుడు కటకటాల పాలవుతున్నారు. ఇప్పటికే ఈఎన్సీ హరిరామ్ జైలులో ఉండగా తాజాగా ఈ నూనె శ్రీధర్ ఏసీబీ అధికారులకు చిక్కారు. వాళ్ళిద్దరూ అక్రమ ఆస్తులు 350 కోట్లకు పైగా ఉంటాయని ఏసీబీ లెక్కల్లో తేట తెల్లమైంది. ఈ ఇద్దరే కాదు, కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన ఇతర అధికారులకు అవినీతితో వాటా ఉందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడు ఒక్కొక్కరిగా ఏసీబీ చేతికి చిక్కుతుండడంతో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో పనిచేసిన కొందరు కీలక ఇంజనీర్లకు బుగులు పట్టుకుంది. తమకు కూడా ఇదే పరిస్థితి వస్తుందేమోనని ఆందోళన వారు ఉన్నారు. ప్రాజెక్టులో భారీ అవినీతి, కాళేశ్వరం టెండర్ల అప్పగింత నుంచి ప్రాజెక్టు ప్రారంభించేంత వరకు అడుగడుగునా అవినీతి జరిగిందని వీళ్ళు వాస్తవంగా సంపాదించేళ్ళు.
అవును,
ఏడబడితే ఒక వాళ్ళు సొంత ఇండిపెండెంట్ హౌస్లే, భార్యకో విల్లా, నాకో విల్లా, కరీంనగర్లో విల్లా, వరంగల్లో విల్లా, హైదరాబాద్లో విల్లా, హన్మకొండలో విల్లా, మళ్ళా భూములు, ప్లాట్లు, రెస్టారెంట్లు, ఫామ్ హౌస్లు అనేక రకంగా వీళ్ళే ఒక అధికారులే ఇంతగానం సంపాదిస్తే వీళ్ళ పైన ఉన్న అధికారులు ఎంత సంపాదించాలి, వీళ్ళ పైన ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీలు ఎంత సంపాదించాలి, వీళ్ళ పైన ఉన్న ఆ శాఖ మంత్రి ఎంత సంపాదించాలి.
ఫామ్ హౌజులు, కొడుకు కూతుర్లకు ఫామ్ హౌజులు, లగ్జరీ కార్లు. అవును,
మరి వాళ్ళ పైన ఎందుకు ఎంక్వైరీలు వేస్తలేరు?
ఎన్ని వేల కోట్ల స్కామ్లు ఇవి.
ఎటు పోతుంది ఎంక్వైరీలు?